హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి basic rava cake అనమాట. బట్ ఏమి వేయకుండానే చాక్లెట్ కలర్లో వచ్చింది, చాక్లెట్ కేక్ లాగా. ఫస్ట్ టైం try చేసినా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ ఏంటంటే మా ఇంటి ముందు పొదల్లా ఉంటాయి కదా, అక్కడ వైట్ బర్డ్స్ అనమాట. ఎంత సెరీన్గా ఉన్నాయో చూడండి. And for the first time try చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది, టెక్స్చర్ కూడా బాగుందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా try చేయండి, you won't regret it. And ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని 1 కప్ ఆఫ్ ఉప్మా రవ్వ అంటారు కదా, అది తీసుకొని మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. తర్వాత 1 కప్ ఆఫ్ షుగర్ని కూడా మిక్సీ పట్టుకొని సాఫ్ట్ పౌడర్లా చేసుకొని దీనిలో వేసుకోండి. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ పెరుగుని తీసుకోండి. ఇక్కడ మేము గడ్డ పెరుగు తీసుకున్నాము, అది మీ ఇష్టం. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ మైదాని తీసుకోండి. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ బటర్ని తీసుకోండి, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. తర్వాత హాఫ్ కప్ ఆఫ్ పాలు తీసుకోండి. ఇవన్నీ వేసుకొని వెనిలా ఎసెన్స్ ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ అది కాకుండా వేరే ఫ్లేవర్ ఉన్నా పర్వాలేదు, అది పావు టీ స్పూన్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా సాఫ్ట్గా కలుపుకోండి. దీనిలో అసలు ఉండలు అనేవే ఉండకూడదు అనమాట, అంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ కల్పిస్తున్న విధంగా స్లోగా కలిపేసుకోండి, ఇట్లా రావాలి. దీనిలో 1 spoon of baking powder, baking soda, salt వేసుకొని మొత్తం కలుపుకొని ఒక పక్కన 10 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. తర్వాత దానిలోకి ఫిల్లింగ్గా టూటీ ఫ్రూటీ లేకపోతే ఇట్లా డ్రై ఫ్రూట్స్, నట్స్ ఏదైనా వేసుకోవచ్చు హెల్తీగా. వేసుకొని ఇంకొక మరిసారి మొత్తం కలిపేసిన తర్వాత ఒక 25 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈలోపు దీనికోసం ఒక పెద్ద బాండి తీసుకోండి. ఇది అడుగు మందంగా ఉండాలన్నమాట. దానిలో ఇట్లా స్టాండ్ పెట్టి ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకోండి. ఈలోపు కేక్ దేనిలో వేయాలనుకుంటున్నామో దానిలో ఆయిల్ అప్లై చేసి మైదా పిండితో చల్లుకోండి. దాన్ని ఒక పక్కన పెట్టేసి మన కేక్ మిశ్రమాన్ని దానిలో యాడ్ చేసుకోండి. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టే ముందు ఒక్కసారి ఇట్లా ట్యాప్ చేసుకోండి, ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయన్నమాట. ఇంకంతే, మన ఎయిర్ బబుల్స్ అన్నీ పోయినట్టే. సో ఇక్కడ మనం పెట్టేసుకొని దీనిలో మళ్ళీ టాప్గా డెకరేట్ చేసుకోవటానికి ఏమైనా టూటీ ఫ్రూటీ ఉన్నా లేకపోయినా, అంటే మేమైతే ఇక్కడ నట్స్ తీసుకున్నాం అనమాట. హెల్తీగా ఉంటాయి, పంటికి తగులుతూ క్రంచీగా ఉంటాయని తీసుకున్నాము. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి పైన కూడా యాడ్ చేసుకొని గట్టిగా అంటే హెవీగా ఉన్న మూతని దీని మీద పెట్టేసుకోండి. అండ్ కేక్ని ఫస్టే బాగా హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే కింద చుట్టూ మాడిపోతుంది, మధ్యలో బాయిల్ అవ్వదు, కుక్ అవ్వదు సరిగా. సో మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లా మధ్యలో టూత్ పిక్స్ పెడుతూ చెక్ చేసుకోండి. అండ్ అయిపోయే టైంకి కొంచెం కలర్ చేంజ్ అవుతుందన్నమాట. అది పక్కకు తీసేసి ఒక వెట్ కాటన్ క్లాత్ని ఇట్లా పైన కప్పేసి ఒక 15 మినిట్స్ తర్వాత ఇట్లా స్లోగా తీసి కట్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంది.
మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మీ లవ్ అంతా చూపిస్తున్న మీ అందరికీ నా హార్ట్ఫుల్ thanks పేరు పేరున ప్రతి ఒక్కరికి. అండ్ ఇలాంటి మంచి వీడియోస్ ఇంకా నేను ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. And that's all for today. I'm signing off. ఇట్లు మీ అస్లీ. ఫుల్ వీడియో చూసారు కదా, thank you so much. Bye.